ఏ టెస్ట్ మ్యాచ్లు 5 రోజులు ఉంటాయి, కానీ మాకు 2 రోజులు చాలు. ఎట్ట గెలిచిన మ్యాచ్ బంగ్లాలో 2 రోజులే సంకలు వేసుకొని పిసికినాం. ఇక చెప్పినా కదా నేను మ్యాచ్ ముందే, ఇక మేము మాటలతో కాదు చీరలతో చూపిస్తామని చెప్పి. ఇక బంగ్లాలో బాగా పెట్టాం, ఖరాబ్ ఉంది. ఇక మాకు 3 రోజులు వాన పడ్డది, మ్యాచ్ డ్రా చేసుకుందాం అని చెప్పి ప్లాన్ వేసి వాళ్ళు. నీ యాది మా వాళ్ళతో చెప్పిన మ్యాచ్ ఇసేదే లేదని చెప్పి, ఇక మళ్ళీ టెస్ట్ ఛాంపియన్షిప్ కష్టమవుతుంది అని చెప్పి, ఇక అందుకే మా వాళ్ళు టెస్ట్ మ్యాచ్ T20 లెక్క ఐపీఎల్ లెక్క ఆడినాం, ఇక అదరగొట్టినాం. ఇక లేకపోతే మాతోనికి వచ్చి మా మీద గెలుచుడు అంటే ఏంది? ఇక మేక మటన్ షాప్ ముందుకు మీసాలు తిప్పినట్టే. ఇంకా కింద మీద ఊపు మా జైస్వాల్ కానీ దమ్ముంటే యాపు. ఆడు నేను జర మెల్లగా తమ్ముడు, ఇంకా సాయంత్రం దాకా టైం ఉందంటే, ఏనా ఇడిచేదే లేదు, నాకు T20 మ్యాచ్లకు టైం అవుతుంది, నువ్వు లేవు కదా, నువ్వు మెల్లగా నేను ఆడతా అని చెప్పి పొట్టు పొట్టు సపరిచ్చిండు. దెబ్బకు బాల్ గాలిలో బంగ్లా బొంగులా కలిసిపోయింది. ఇక వాళ్ళు కళ్ళ గిట్లా అనుకోలేక ఇట్లా ఓడిపోతారని చెప్పి. ఇక ఎట్లయితేంది, ఇక మా వాళ్ళు టెస్ట్ మ్యాచ్ని ఇంకా T20 లెక్క ఆడినాం. ఇక వాళ్ళు T20 లెక్క ఆడిరంటే ఇంకా T20 మ్యాచ్లు 3 తారీఖు నుంచి ఉన్నాయి. ఇంక ఎట్లా ఆడతారో మీకే తెలియాలి. ఇక గోవిందా.